నమస్తే, నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో ఛానల్ నేమ్స్ మారుతూ ఉన్నాయి, కొద్ది కాలం పాటు కొంచెం టైం పడుతుంది. ఉన్నది అక్కడ డిస్ప్లేలో ఏది ఉంటుందో అనేది మార్పులు చెందుతూ ఉన్నది గమనించగలరు. అయితే నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో 2025 డిసెంబర్ మాస 27వ తేదీ శనివారం నాటి దినఫలితాలు. చంద్రుడు ఈరోజు కుంభరాశిలో నాలుగో పాదం ఉత్తరాభాద్రపద నక్షత్రం నాలుగో పాదం నుండి మీనరాశిలో ప్రవేశించి తదుపరి ఉత్తరాభాద్రపద నక్షత్రం మూడో పాదం వరకు కూడా సంచరించడం జరుగుతుంది. అయితే గురువు అధిపతి పూర్వభద్ర, ఉత్తరాభద్రకి శని అధిపతి. కుంభరాశిలో మీనరాశిలోను కొద్దిపాటి కుంభరాశిలో సంచరించిన తర్వాత మీనరాశిలో ప్రవేశిస్తాడు. మీనరాశి అధిపతి గురువు. ఇది గ్రహ గోచారాల గ్రహాల స్థితిగతులు. చంద్రుడు ఆయా నక్షత్రాల మీద సంచారం చేస్తున్నాడు. ముఖ్యంగా ఇది ఉత్తరాభాద్రపద నాలుగో నక్షత్రము, పూర్వభద్రపద నాలుగో నక్షత్రం మీద నాలుగో పాదం మీద, ఉత్తరాభాద్రపద మూడు నక్షత్రాల మీద కూడా మూడు పాదాల మీద కూడా ఈ చంద్ర ఆధారిత ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఆ తర్వాత కుంభరాశిలోనూ కొద్ది ప్రభావాలు ఉంటాయి, మీనరాశి వల్లనూ ఇతరత్ర ప్రభావాలు కొద్దిపాటి ఉంటాయి ఈరోజు దినానికి జరుగుతున్నప్పుడు అని చెప్పచ్చు. ముఖ్యంగా ఈ నక్షత్రాల వారికి ఎక్కువ ప్రభావం ఉంటుంది అనేది చెప్పడం జరుగుతుంది. ఓన్లీ చంద్ర ఆధారిత ఫలితాలు, చివరిలో పరిహారాలు, సాధారణ పరిహారాలు చెప్పడం జరుగుతుంది. అయితే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. అయితే ఈ 12 రాసుల వారికి కూడా ఈ గోచారంలో ఏ విధమైన ఫలితాలు ఉంటాయి అనేది దానికి ముందుగా మేషరాశి చూద్దాము. మేషరాశిని అనుసరించి చంద్రుడు ఇక 11, 12 రాశుల మీదుగా 11 మీద కొద్దిపాటి ప్రభావం ఉంటుంది. ఈ గురుని దృష్టి 11 మీద కూడా కొద్ది కాలం పాటు ఉంటుంది, మార్నింగ్ వరకు కూడా అనేది చెప్పచ్చు. ఇక శని రాశిలోనే మీనరాశిలోనే సంచారం చేస్తున్నాడు. ఇది గోచారంలో గురువు మిథున రాశిలో సంచారం చేస్తున్నాడు. అయితే మేషరాశి వారికి ఎలా ఉంటుంది అంటే ఈరోజు వీరికి 12లో సంచారానికి గాను కొద్ది ఆధ్యాత్మిక చింతన అయితే పెరుగుతుంది అనేది చెప్పచ్చు. శని 12లో సంచారం చేస్తున్నాడు. ఇక వ్యయ స్థానంలో చంద్ర సంచారం వల్ల ఎక్కువగా ఖర్చులు పెరిగే అవకాశం అయితే ఉంటుంది వీరికి. కానీ శుభకార్యాల కోసం చేసే వ్యయం కలిసి వస్తుంది వీరికి ఈరోజు అనేది చెప్పటం జరుగుతుంది.
ఇక వృషభ రాశి వారికి లాభస్థానంలో చంద్ర సంచారం కాబట్టి ఆర్థికంగా మంచి అనుకూలతలే ఉంటాయి అనేది చెప్పచ్చు. పాత బకీలన్నీ కూడా వసూలవుతాయి అనేది ఈరోజు ప్రోత్సహిస్తుంది గోచారంలో. ఇక స్నేహితుల సహకారం అయితే మంచి సహకారం ఉంటుంది, మంచి సపోర్ట్ ఉంటుంది ఈరోజు వారికి, వారు కోరుకున్నట్లయితే అనేది చెప్పటం. ఇక మిథున రాశి వారికి ఎలా ఉంటుంది అంటే కనుక, మిథున రాశి వారికి దశమంలో చంద్ర సంచారం, వృత్తిపరంగా మంచి గుర్తింపు లభిస్తుంది, నూతన బాధ్యతలు స్వీకరిస్తారు అనేది కూడా కొద్దిపాటి మార్పులు ఉండవచ్చు కార్యాలయాల్లో ఉద్యోగస్తులకి అనేది. అధికారుల మెప్పు అయితే పొందుతారు అనేది చెప్పచ్చు. మొత్తానికి ఉద్యోగస్తులకి బాగుంటుంది మిథున రాశి వారికి. ఇక కర్కాటక రాశి వారికి భాగ్యస్థానంలో చంద్ర సంచారం ఉండటం వల్ల కొద్దిపాటి అదృష్టంగానే కలిసి వస్తుంది. నిన్నటి మీద ఈరోజు కర్కాటక రాశి వారికి బాగుంటుంది. దూర ప్రయాణాలు అయితే అనుకూలిస్తాయి, లాభాలుంటాయి. ఇక తండ్రి లేదా గురువుల ఆశీస్సులు లభిస్తాయి ఈరోజు ముఖ్యంగా వీరికి అనేది చెప్పటం జరుగుతుంది. ఇక సింహరాశిని అనుసరించి అష్టమంలో చంద్ర సంచారం వల్ల వీరికి ఈరోజు కొద్దిగా పనుల్లో జాప్యం కలగవచ్చు. ఆరోగ్యపరంగా కూడా శ్రద్ధ అవసరం, కొద్దిగా మానసిక ఉద్వేగాలు ఉండొచ్చు, అలసట. ముఖ్యమైన నిర్ణయాలు అయితే ఈరోజు వాయిదా వేయటం ఈ సింహరాశి వారికి చాలా ఉత్తమం అనేది చెప్పటం. ఈ తగు జాగ్రత్తలు తీసుకోవాలి సింహరాశి వారు. ఇక కన్యారాశిని అనుసరించి సప్తమంలోనే చంద్ర సంచారం జరుగుతుంది కాబట్టి భాగస్వామ్య వ్యాపారాల్లో లాభాలుంటాయి. జీవిత భాగస్వామితో ఉన్న మనస్పర్ధలు తొలగి సఖ్యత పెరుగుతుంది అనేది చెప్పచ్చు. ముఖ్యంగా చంద్రుడు ఈరోజు పూర్వభాద్రపద 4వ పాదం మీనరాశిలోనే ఉంటుంది. స్టార్టింగ్లో కొద్దిపాటి వేరియేషన్లో చెప్పడం జరిగింది. 4వ పాదము ఉత్తరాభాద్రపద 3 పాదాలు కూడా మీనరాశిలోనే ఉంటాయి. ఈ మీనరాశిలోనే చంద్ర సంచారం జరుగుతుంది కాబట్టి వీరికి వ్యాపార లాభాలు అయితే ఉంటాయి. జీవిత భాగస్వామితో ఉన్న మనస్పర్ధలు తొలగి ఈరోజు సఖ్యతగా ఉంటారు. కన్యారాశి వారికి అనుకూలం. తులారాశి. ఈ తులారాశికి 6లో చంద్ర సంచారం కాబట్టి శత్రువులపై విజయం లభిస్తుంది. ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. పోటీ పరీక్షల్లో విజయాలు సాధిస్తారు అనేది సూచనలు ఈ గోచారంలో ఉన్నాయి. ఈ తులరాశి వారికి ఈ విధమైన అనుకూలతలు ఉన్నాయి. ఇక వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి 5లో చంద్ర సంచారం కాబట్టి ఈ సంతానానికి సంబంధించిన ఏవైనా శుభవార్తలు ఈరోజు అందవచ్చు, వినవచ్చు, కలగవచ్చు అనేది చెప్పడం జరుగుతుంది. ఇక సృజనాత్మక రంగాల్లో ఉన్న వారందరికీ కూడా ఈరోజు మంచి గుర్తింపు, రాణింపు అనేది ఉంటుంది అనేది చెప్పచ్చు. మానసిక ప్రశాంతత కోసం అయితే కొంచెం దైవ దర్శనం చేసుకోవటం చాలా ఉత్తమం. నిర్ణయాలు కొద్దిగా వాయిదా వేయండి. ఇక ధనస్సు రాశి వారికి. ధనుసు రాశి వారికి 4లో చంద్ర సంచారం కాబట్టి గృహ సంబంధిత పనుల్లో వీరు ఈరోజు బిజీగా ఉండే అవకాశం ఉంది. మాతృవర్గం నుండి సహాయం అయితే అందుతుంది ఈరోజు అనేది ఈ ధనుసు రాశి వారికి చెప్తుంది. ఇక స్థిరాస్తి కొనుగోలుకు కూడా మంచి అనుకూలతలు వస్తాయి ఈరోజు అనేది చెప్పటం. ఈ విధమైన అనుకూలతలు ధనువు రాశి వారికి. ఇక మకర రాశిని అనుసరించి తృతీయంలో చంద్ర సంచారం, ధైర్య సాహసాలతో పనులు చేయటానికి ఉరుకుతారు అనేది చెప్పచ్చు. పూర్తి చేసుకుంటారు పనులు. సోదరులు, సిబ్లింగ్స్, ఫ్రెండ్స్, ఇరుగు పొరుగు వారు, వాటన్నిటికీ వాళ్ళ సహాయం కూడా ఈరోజు వీరికి లభిస్తుంది. కాబట్టి వీరి సహాయం కోరిన వీరికి అందుతుంది అనేది చెప్పచ్చు. ఇక చిన్నపాటి ప్రయాణాలు అయితే ఈరోజు వీరికి చాలా అనుకూలిస్తాయి. ఈ విధమైన అనుకూలతలు ఉన్నాయి మకర రాశి వారికి. ఇక కుంభరాశి వారికి ద్వితీయంలో చంద్ర సంచారం కాబట్టి ధన స్థానంలోనే చంద్ర సంచారం, ధనలాభం ఉంటుంది అనేది చెప్పచ్చు. పర్వాలేదు. కుటుంబంలో శుభకార్య చర్చలు జరుగుతాయి అనేది చెప్పటం జరుగుతుంది. ఇక మాట తీరులతో ఇతరులను ఆకట్టుకుంటారు అనేది. ద్వితీయంలో గురు సంచారం కూడా, గురుని నక్షత్రం మీద కూడా సంచారం ఉంది కాబట్టి మాట తీరుతో ఇతరులను ఆకట్టుకుంటారు. శుభకార్యాలు జరిగే అవకాశం కూడా ఉంది. గురు శనులు మంచిదే అని చెప్పచ్చు. ఇక మీనరాశి వారికి రాశిలో చంద్ర సంచారం కాబట్టి వల్ల మనసు కొద్దిపాటి ఉల్లాసంగా ఉంటుంది వీరికి అనేది చెప్పచ్చు. చంద్రుడు వీరికి పంచమాధిపతి కాబట్టి మనసు ఉల్లాసంగా ఉంటుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, చేసే ప్రతి పనిలోనూ కూడా విజయాలు లభిస్తాయి ఈరోజు వీరికి మీనరాశి వారికి అనేది చెప్పచ్చు. కాబట్టి సంకల్పం బలం ఈరోజు బాగుంటుంది వీరికి, ఏదైనా పనులు ప్రారంభించుకోవటానికి కూడా అనేది చెప్పడం. ఇది ద్వాదశ రాశుల వారికి చంద్ర ఆధారిత ఫలితాలు ఏ ఏ విషయాలకు ఉన్నాయి అనేది చెప్పడం జరిగింది. ఇక గోచారంలో ప్రతికూలంగా ఉండే గ్రహాలకి కొద్దిపాటి అనుకూలతలు లేని స్థానాలకి గ్రహాలకి కూడా ఈరోజు సాధారణ ఫలితాలు కూడా చెప్పడం జరుగుతుంది. ఇందులో అంటే సోమవారం శివారాధన, శివలింగానికి అభిషేకాలు, ఓం సోమాయ నమః అని చంద్రుణ్ణి బలోపేతం చేసుకోవటానికి అనే మంత్రాన్ని 108 సార్లు జపించటాలు. ఇక దానాలు అయితే కనుక తెల్లటి వస్తువులు, పాలు, పెరుగు, బియ్యం పేదలకు దానం చేయటాలు, మానసిక ప్రశాంతత లభించటానికి, ఇక చంద్రుణ్ణి బలోపేతం చేయటానికి ఈ విధమైన పరిహారాలు, సాధారణ పరిహారాలు చేసుకోవచ్చు అన్ని రాశుల వారు కూడా. హనుమాన్ చాలీసా, శని ప్రభావం ఎక్కువగా ఉన్నవారు హనుమాన్ చాలీసా పఠించడం వల్ల ఆటంకాలు తొలగుతాయి అనేది చెప్పడం జరుగుతుంది. శని ప్రభావం ఎక్కువగా మేషరాశి వారికి శని ఏలినాటి శని ప్రథమ భాగం జరుగుతుంది వారు. ఇక కుంభరాశి వారు తృతీయ భాగం జరుగుతుంది వారు కూడా. మీనరాశి వారికి ద్వితీయ భాగం జరుగుతుంది వారు కూడా ఈ శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి వారు హనుమాన్ చాలీసా పాటించడం వల్ల వీరికి ఉన్న ఆటంకాలు తొలగుతాయి అనేది చెప్పడం జరుగుతుంది. అలాగే సింహరాశి వారికి అష్టమ శని సంచారం జరుగుతుంది కాబట్టి వారు కూడా ఈ విధి విధానాలను పాటించిన కొంచెం ప్రతికూలతలు తగ్గటానికి అనేది చెప్పడం జరుగుతుంది. అలాగే మిథున రాశి వారికి కొద్దిపాటి అనుకూలతలు, కర్కాటక రాశి వారికి కొద్దిపాటి అనుకూలతలు తగ్గవచ్చు అనేది చెప్పడం జరుగుతుంది. ఇది ఈ విధమైన సాధారణ పరిహారాలు పాటించిన కొద్దిపాటి ప్రతికూలతలు తగ్గుతాయి అనేది సూచించడం జరుగుతుంది. మనిషి ఆశాజీవి, ఏది చేసినా మన మంచికే అనేది పాటించండి. చిన్నపాటి మన పైసా ఖర్చు లేని పరిహారాలు కాబట్టి పాటించటం ఉత్తమం అనేది చెప్పటం జరుగుతుంది. సర్వే జనం సుఖినో భవంతు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.